సహజంగా ఎప్పుడైనా శివరాత్రి తర్వాత చలి శివశివ అంటూ వెళ్ళిపోతుందని, ఎండాకాలం మొదలవుతుందని చాలామంది పెద్దలు చెబుతుంటారు. కానీ ఈసారి శివరాత్రి కంటే ముందే ఎండలు దంచి కొడుతున్నాయి. మార్చి తొలి వారంలోనే ఊహించని విధంగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిన్న ఏకంగా సగటు ఉష్ణోగ్రతలు ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ దాటినట్లుగా వాతావరణ శాఖ వెల్లడించింది. అప్పుడే గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా విపరీతంగా పెరుగుతుండడం, ముప్పై తొమ్మిది డిగ్రీలకు చేరుకోవడం మరింత ఆందోళనకరంగా మారింది. ఈసారి ఎండాకాలం విపరీతంగా ఉంటుందని, మార్చి నెల నుంచి రోళ్లు పగిలే ఎండలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఈసారి వేసవిలో ప్రతి సంవత్సరం నమోదైన పగలు సగటు ఉష్ణోగ్రతల కన్నా ఐదు డిగ్రీల మేర అధికంగా ఉష్ణోగ్రతలు ఉంటాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. గత కొన్ని ఏళ్ల నుంచి సగటు ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయని గుర్తించిన అధికారులు గత ఏడాది అత్యధికంగా నలభై ఆరు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నమోదైందని పేర్కొన్నారు. అయితే ఈసారి అంతకు మించిన ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. ఏపీ, Telangana రెండు రాష్ట్రాల్లోనూ ఉష్ణతాపం పెరుగుతుందని, వడగాలులు వీస్తాయని, ఎండ మండుతుంది అని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మార్చి మొదటి వారంలోనే ఎండలు నలభై డిగ్రీలు దాటనున్న పరిస్థితులు ఉండడంతో ప్రజలు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికే ఎండల దెబ్బకు తాళలేకపోతున్నామని విలవిలలాడుతున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న ఉష్ణోగ్రతల పరిస్థితి మరో ఐదు రోజుల పాటు ఇలాగే ఉంటుందని, ఒకటి రెండు వారాలలో సగటు ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు ఆ పైన కూడా నమోదు కావచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. వాతావరణ శాఖ నివేదికల ప్రకారం గతేడాది మార్చి నెలలో ముప్పై ఐదు పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైతే ఈసారి మార్చి మూడవ తేదీన ముప్పై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత దాటడం కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ సంవత్సరం ఎండల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, ఎండలను తట్టుకోవాలంటే అందుకు తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.